నమస్తే, మీ పేరు?
నా పేరు హరీష్ అన్న.
ఎక్కడ ఏం చేస్తుంటారు
నేను హైకోర్టులో చేస్తుంటాను. నాది యాక్చువల్గా నందిగామ, ప్రజెంట్ విజయవాడలో ఉంటున్నాను.
అన్న? ఏంటన్నా ఈరోజు రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ ఇష్యూ అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారేమో పీపీపీ మోడల్ని వ్యతిరేకిస్తూ ఇది ప్రైవేటైజేషన్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎన్డీఏ గవర్నమెంట్ ఏమో పీపీపీ మోడల్లో కలిపితే పేదలకి అత్యాధునిక వసతులతో వైద్యాన్ని కానీ వైద్యానికి సంబంధించిన చదువుని కానీ మనం అందించని చెప్పని వీళ్ళు మాట్లాడుతున్నారు. మీరు దేనికి సపోర్ట్ చేస్తారు? అసలు మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో దానికి నేను ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా ఉన్న గవర్నమెంట్ కాలేజీలు అన్నీ కావచ్చు, ఇప్పుడు దాకా గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కావచ్చు, ఇంతమంది నాయకులు వచ్చినా సరే ఎక్కడా కూడా పేదలకి మంచి జరిగినట్టు కానీ సందర్భాలు కానీ తక్కువ ఉన్నాయి. ఇలా చేయడం వల్ల డబ్బు తీసుకొని ఇప్పుడు మనం ప్రైవేట్ హాస్పిటల్స్ చెక్ చేసుకోండి, ప్రైవేట్ హాస్పిటల్స్ ఏ హాస్పిటల్ చెక్ చేసుకున్నా సరే హాస్పిటల్స్లో మనకి ఎలాంటి వైద్యాన్ని అందిస్తున్నారు, ఎలాంటి స్థాయిలో చూసుకుంటున్నారు. కానీ అది గవర్నమెంట్ ఇప్పటికీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎవడు వెళ్ళడానికి భయపడతా ఉన్నారు. సో ఈ పొజిషన్ని చేంజ్ చేయాలనే ఉద్దేశంతోనే 10 మందికి మంచి జరగాలి, లో కేటగిరీ వాడి స్థాయికి కూడా వెళ్ళాలనే ఉద్దేశంతోనే వాళ్ళు తీసుకొచ్చిన కార్యక్రమం అనేది మంచిదనే నా అభిప్రాయం. మీరు ఈ రోజు కాదు, ఇంకొక 100 ఏళ్ళు వచ్చినా, ఇంకో 50 ఏళ్ళు వచ్చినా, ఇంకో 200 ఏళ్ళు వచ్చినా సరే గవర్నమెంట్ పరంగా వెళ్తే ఎవరికి వాళ్ళు అధికారం చదువుకుంటే గొప్ప వాళ్ళు అవుతాం అని చాలామంది చెప్తారు. కానీ చదువుకున్న వాళ్ళందరూ కూడా అవినీతికి పాల్పడుతూ ఎదుటోళ్ళని చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ కూడా సరిగ్గా చూసుకోకపోవడం వల్ల ఈ స్థాయి ఈ దుస్థితికి దిగజారుతూ ఉంది. అలాంటి పద్ధతిలో మనం చెక్ చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే ట్రీట్మెంట్స్ కావచ్చు, ఏదైనా సరే కాలేజీలో స్టూడెంట్స్ కావచ్చు, చేసేది బాధ్యతగా జరుగుతుంది అనేది వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళు పెట్టిన కాన్సెప్ట్ అనేది. నాకు తెలిసినంతవరకు అయితే అదే. రాబోయే రోజుల్లో మీరు ఎన్ని గవర్నమెంట్స్ చెక్ చేసుకున్నా ఏం చేసుకున్నా ప్రాబ్లమ్స్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వకుండా ఉండాలంటే వాళ్ళు అలా వెళ్ళడం పద్ధతి మంచి పరిణామాన్ని నేను అనుకుంటున్నాను.
అంటే సత్యకుమార్ యాదవ్ గారు ఇప్పటికే ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. రేపు ప్రభుత్వం ప్రైవేటు పార్ట్నర్షిప్ విషయంలో ఏదన్నా అన్యాయం జరిగితే మొట్టమొదటిగా నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పేశారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో నేను అధికారంలోకి వస్తే 2 నెలల్లో ఎవరైతే పీపీపీ మోడల్లో కాంట్రాక్ట్ తీసుకుంటున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తానంటున్నారు.
అది అంత సీన్ అయితే లేదన్న. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, బీజేపీ, టీడీపీ, జనసేన మూడు కలిసి ఉన్నంత వరకు ఎవరు ఏమీ చేయలేరు. వాళ్ళు 15 ఏళ్ళు కన్ఫామ్గా పాలిస్తాయని చెప్పేసి కన్ఫామ్గా చెప్పారు. దానికి సంబంధించిన అడుగులే వాళ్ళు వేసుకుంటా ముందరికి వెళ్తా ఉన్నారు. ఎన్ని కార్యక్రమాలు ఎప్పుడైనా చూసారా మీరు? ఇప్పుడు చూస్తా ఉండంటే ఈ గవర్నమెంట్లోకి వచ్చేసరికల్లా ఈ కార్యక్రమాలన్నీ ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తదనాన్ని తీసుకొస్తూనే ఉన్నారు. ఫండ్స్ వస్తూ ఉన్నాయి, క్యాపిటల్స్ పెరుగుతూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది అమరావతి అనేది ఎక్కడికక్కడ. ఇప్పుడు మన ఈ కార్యక్రమం కూడా ఇంత ఘనంగా చేయాల్సిన అవసరం ఉంది చెప్పండి.
ఇలాంటి కార్యక్రమాలన్నీ మంచి జరగాలనుకుంటే మంచోడు వెంట వెళ్ళాలండి ఎప్పుడైనా సరే. చెడు జరగాలనుకుంటే చెడోడు వెంబడి వెళ్ళాల్సిందే.
అంటే ఇక్కడ మంచి ఎవరు చెడు ఎవరు అంటారు మీ ఉద్దేశంలో?
జనాలకు తెలుసు, జనాల్లో 5 ఏళ్లతో అన్నం తినేవాళ్ళు ఎవరికైనా సరే అర్థమైపోద్దండి, మంచి ఎవడు చేస్తున్నాడు చెడు ఎవడు చేస్తున్నాడు అనేది. ఇప్పుడు నేను ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేకపోతే ఒక వైసీపీ నాయకుడి మీద అనుకోవచ్చు అనుకోండి, సపోజ్ అతను నా జోలికి వచ్చాడు అనుకోండి, నేను వెళ్ళి వైసీపీ వాళ్ళతో చెప్తే నేను చూసుకుంటాలే అని చెప్తారు, కానీ ఇంకో నాలుగు కొట్టండి అని చెప్తారు వాళ్ళు. అదే టీడీపీలో వెళ్ళి మాట్లాడితే, టీడీపీలో కూడా కొంత జరుగుతూ ఉంది కొన్ని ఏరియాలో, దాని గురించి కూడా రాబోయే రోజుల్లో నేను మాట్లాడతా. ఆ టీడీపీ హయాంలోకి వెళ్ళి కనుక పైన స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వెంటనే యాక్షన్ తీసుకోపోయినా నెక్స్ట్ డేకైనా యాక్షన్ జరిగే అవకాశం ఉంది ఎక్కువ శాతం. అది కావాలనుకుంటారా ప్రజలు, ఇది కావాలనుకుంటారా? నెగిటివ్ని కోరుకోరు కదా ఎవరు, పాజిటివ్నే కోరుకుంటారు. ఎవడైనా సరే నాకు ఈ ప్రాబ్లం జరిగింది, నేను ఏం చేయలేదు తల్లికి అవతలోడు వచ్చి నన్ను కొట్టాడంటే ఎమ్మెల్యే యాక్షన్ తీసుకునే వర్గం వైపే ఎవరైనా నిలబడతారు. కానీ
అంటే సార్ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో.
ఓకే,
ఆయన ఫ్లెక్స్లకు సంబంధించి ఒక పొట్టేల్ని బలి ఇచ్చి ఆ రక్తాన్ని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ మీద వేయటం అనేది అసలు ఎలా అనిపించింది సార్ ఆ వీడియో చూసినప్పుడు?
అవును, నేను చూశాను అది. ఇక వాళ్ళ దాన్ని <laughs> నెగిటివ్ వేలో మనం చెప్తే వాళ్ళ అభిమానులు ఇవన్నీ అడ్డవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ యాక్చువల్గా అయితే నిజంగా అది చేయాల్సినంత అవసరం అయితే లేదు అక్కడ.
అవును.
ఒకవేళ నీకు అభిమానం ఉంటే మీ ఊళ్ళో అదే ఊర్లో భోజనాలు పెట్టడం, లేనోడికి అన్నదానం చేయడం, లేకపోతే లేనోడికి ఏం సమస్యలు ఉన్నాయి, ఆరోగ్యరీత్యా కావచ్చు, తిండి రీత్యా కావచ్చు, డబ్బులు రీత్యా కావచ్చు, లేకపోతే వాడికి పని దొరకట్లేకపోతే ఆ పనికి ఎన్ని రకాలుగా ఊళ్ళో ప్రెసిడెంట్ ద్వారా మాట్లాడి అతని ద్వారా అతనికి వాళ్ళకి హెల్ప్ చేయాలి. కానీ ఈ గొర్రె నరికి ఆ రక్తాన్ని చిందించి దాని మీద చిందిస్తే ఏం ప్రయోజనం? నిజంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయగలుగుతారా? చేయలేరు కదా. ఇలాంటివి చేసి ఏం చేస్తారు? ఒకవేళ చంపిన దాన్ని లేనోడికి వెళ్ళి ఆకలికి ఆ ఆకలి ఏమన్నా తీర్చగలుగుతారా? చేయరు కదా. ఇలాంటివి చేసి ఏం ప్రయోజనం?
అంటే ఆ ఫ్లెక్స్ మీద కొన్ని డైలాగులు చూస్తే 2029 ఎలక్షన్ కౌంటింగ్లో 89 నెంబర్ మ్యాజిక్ ఫిగర్ దాటగానే ఎన్డీఏ నాయకులకి రప్ప రప్ప అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి కూడా కొన్ని డైలాగులు ఆ ఫ్లెక్స్ల మీద ఉండడం అనేది.
పవన్ కళ్యాణ్ గారు మొన్నే చెప్పారు, ఉన్నప్పుడు ఏమి బీగలా, ఇప్పుడు ఏం బీగుతారు మీరు? మీరు ఎవడొచ్చినా ఏమీ ఉండదండి. ఈ నాయకుల వల్ల కిందున్న లీడర్లు ఇబ్బంది పడడం తప్ప, లోకల్ ఉన్న ప్రజలు ఇబ్బంది పడడం తప్ప ప్రయోజనం ఏం లేదు. ఇలాంటి సమస్యలన్నింటినీ అరికట్టాలంటే ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో పంచాయతీ ప్రెసిడెంట్లు కావచ్చు, ఊళ్ళో నాయకులు కావచ్చు, ఎక్కడికక్కడ దాన్ని కట్ చేయాల్సిందిగా, అంటే వాళ్ళు చొరవ తీసుకొని పెద్ద నాయకుల దాకా తీసుకెళ్లకుండా వీళ్ళే ఊళ్ళోనే కట్ చేయాల్సిన బాధ్యతగా సెటిల్మెంట్ అంటే సెటిల్మెంట్ మీన్స్ మంచి చేయటం, చెడు చేయటం కాదు. ఇరు వర్గాలకి ఎవడు తప్పు ఉంటో వాడి తప్పుని ఎత్తి చూపించి మంచి ఏం చేయాలో చేసి అక్కడికి ఆ గల్లీలో ఉన్న, ఆ ఊళ్ళో ఉన్న, పల్లెటూరులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటి క్లియర్ చేయాల్సిన బాధ్యత అయితే సర్పంచుల్ది, ఆ నాయకుల్ది, లోకల్ లీడర్స్ది, లోకల్ ఎమ్మెల్యేది.
మరి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారంటారా గ్రౌండ్ లెవెల్లో?
100%.
చెప్పాను కదండి, ఇందాకనే చెప్పా, మంచి చేసేవాడి వెంట జనాలు ఎప్పుడూ ఉంటారు, చెడు చేసేవాడి వెంట ఉన్నంతసేపు ఉంటారు. దాని తర్వాత అమ్మనాబులు తిట్టుకుంటూ లేకపోతే వాళ్ళు ఏం నాశనం చేశాడనేది వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయిన తర్వాత తెలుస్తుంది. అది సింపుల్, దాని గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో అటల్ బిహారీ వాజ్పేయి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ మాజీ ప్రధాని అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారికి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎలాంటి అనుబంధం ఉందంటారు అసలు?
ఎక్సలెంట్ అనుబంధం ఉందండి, నాకు తెలిసినంత వరకు చాలా గొప్ప అనుబంధం ఉంది. ఇలాంటి కార్యక్రమాన్ని ఇప్పుడు దాకా చేయకపోవడం అనేది చాలా ఇబ్బందికి, అయితే ఇప్పటికైనా చేశారనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే సుపరిపాలన మార్గదర్శి ప్రోగ్రాం కండక్ట్ చేసి వాజ్పేయి గారిని గుర్తు చేసుకుంటూ ఇలాంటి ప్రోగ్రాం కండక్ట్ చేయడం అనేది చాలా ఆదర్శం. రాబోయే యూత్కి కూడా ఇప్పుడున్న జనరేషన్ చాలా వరస్ట్గా తయారవుతా ఉన్నారు తల్లిదండ్రుల పెంపకాల వల్ల. వీళ్ళందరూ కూడా మారాలి అని అంటే ఇలాంటి స్ఫూర్తిదాయకమైన నాయకుల్ని చూసైనా సరే ఎదగాలనేది నేను కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి విగ్రహాలను చూసైనా ఈ అమరావతి ఏరియాలో పెట్టారు కాబట్టి కన్ఫామ్గా ఈ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు అతని గురించి బుక్స్ ఇలాంటివన్నీ, వీడియోస్ ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. వాటన్నిటి ద్వారా అయినా సరే ప్రజలకి తెలియజేస్తూ పిల్లలకు కూడా స్ఫూర్తిని ఇచ్చే స్థాయిలో వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్ప రాబోయే తరం మంచిగా రాదనేది నేను అనుకుంటున్నాను. దయచేసి ఇలాంటి నాయకుల్ని మీరు వాళ్ళు ఏం చేశారనేది పక్కన పెట్టేసి వాళ్ళు ఏ స్థాయిలోకి ఎదిగారు, ఆ స్థాయిని మనం కూడా మన పిల్లలు కూడా ఏ స్థాయిలోకి ఎదగాలి అనే ఆలోచనని ముందరకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కాశీ విగ్రహాన్ని పెట్టడం, ఈరోజు ఇలాంటి కార్యక్రమం చేయడం, ఎన్డీఏ కూటమి, టీడీపీ కూటమి, జనసేన కూటమి కలిపి చేయడం చాలా ఆనందదాయకంగా నేను ఆలోచిస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో పెళ్లి కాదు అనుకున్నా పెళ్ళి అయినా సరే బాధ్యతగా వ్యవహరించే వాళ్ళు ఎవరైనా సరే పెళ్లి కాకుండా ఉంటే కనుక కన్ఫామ్గా వాజ్పేయి గారి స్థాయిలో ఆలోచించి ఆ స్థాయికి ఎదగాలని, పెళ్లి కాని ప్రసాదులందరికీ పెళ్ళి అవ్వదు అనుకునే వాళ్ళందరూ కూడా కన్ఫామ్గా అలాంటి ఆలోచనకి ముందరికెళ్ళాలని, ఇలాంటి నాయకుల్ని స్ఫూర్తిదాయకాన్ని ముందరికి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు పెళ్ళయిందా సార్?
నాకు అవ్వలేదండి, అందుకనే
మీరు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారులనే ముందుకెళ్తున్నారు.
నాకు నేను మంచి అమ్మాయి కోసం, మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్న అమ్మాయి కోసం నేను ట్రై చేస్తున్నాను. నాకైతే ఇప్పుడు దాకా మెచ్యూరిటీ కన్నా డబ్బు, గవర్నమెంట్ జాబు, సాఫ్ట్వేర్ జాబే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తున్నారు. కానీ ఒక మంచి అబ్బాయి దొరికితే well planned discipline mind set ఉన్న అబ్బాయిని చూసిన తల్లిదండ్రులు నేను చాలామందికి బ్రోకర్స్కి వీళ్ళందరికీ కాంటాక్ట్ చేశాను. ఎవడు మాట్లాడినా సరే సాఫ్ట్వేర్, గవర్నమెంట్ ఎంప్లాయీ, డబ్బు కోట్ల ఆస్తి ఉంటే తప్ప ఈయనని చెప్పేసి వాళ్ళే చెప్పారు. సో అలాంటప్పుడు నేను ఇంకా నాకు అమ్మాయి దొరికిద్దని నేను ఎలా అనుకుంటాను? దొరకదే కదా, దొరకదని నేను ఆలోచించాను.
కన్ఫామ్గా ఒకవేళ నాకు దొరికితే అంత డిసిప్లిన్, మెచ్యూరిటీ, మైండ్ సెట్ని ఇష్టపడే అమ్మాయి దొరికితే నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను.
ఉన్నారా ఈరోజు అసలు అలాంటి వాళ్ళు?
ఉండరనే నేను అనుకుంటున్నాను. అందుకనే రాబోయే రోజుల్లో వాజ్పేయి లాంటి వాళ్ళు అందరూ కావాలని కోరుకుంటున్నా. ఉన్నంతసేపు మీరు నెక్స్ట్ తరానికి మంచి చేస్తూ ఉన్నంత జీవితాన్ని సాక్రిఫైస్ చేయాల్సిందిగా కోరుతున్నాను ప్రతి ఒక్కరికి, యూత్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వాజ్పేయి గురించి తెలుసుకోండి, మోడీ గారి గురించి తెలుసుకోండి, డీప్గా అనాలిసిస్ చేయండి. ఏది చేసినా సరే వాడు చెప్పిన మాటలు, ఈడు చెప్పిన మాటలు, ఏ గొట్టంగాడు చెప్పిన మాటలు మటుకు వినబాకండి. నిజమేంటో తెలుసుకోండి, నిజం వెనకాలే పరిగెత్తండి. మంచి మంచి చేయాలనుకునే ప్రతి ఒక్కడు కూడా మంచినే కోరుకోండి, మంచి వెనకాలే వెళ్ళండి.